గిరిజన సంఘాల ఆధ్వర్యంలో మరి గిరిజన సమాఖ్య రంగారెడ్డి జిల్లా కార్యదర్శి, నా పేరు జర్పుల శివనాయక్. ఈరోజు మరి ఈ ఈ వేదికకు రావడం జరిగింది. నిరాహార దీక్ష తొంభై ఒక్క రోజులుగా మరి కొండకల్ తాండాలో నిర్వహిస్తూ ఉన్నారు. కొండకల్ తాండా మరి గిరిజనులకు సంబంధించిన భూములు అపర్ణ కన్స్ట్రక్షన్, అదేవిధంగా విక్రమ్ రెడ్డి, మరి కొంతమంది వ్యక్తులకు సంబంధించిన భూస్వాముల దగ్గర ఈ భూములకు సంబంధించిన సమస్య ఉన్నది. ఇప్పటికీ కూడా దాటిపోయింది ఏం లేదు. తొంభై ఒక్క రోజుల నుంచి నిరాహార దీక్ష చేస్తుంటే మరి కంపెనీ వాళ్ళు కావచ్చు, మరి కొంతమంది భూస్వాములు, భూ ఆక్రమణదారులు కావచ్చు, మరి ఇప్పటికీ సమస్య పరిష్కారం చేయకుండా మరి నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. గతంలోనే చెప్పినాం, గతంలో ఇక్కడ ఎస్ ఎస్సీ ఎస్టీ మరి కమిషన్ మెంబర్ కూడా మరి జాతీయ స్థాయి నుంచి రావడం జరిగింది. అదేవిధంగా సిపిఐ పార్టీ జిల్లా కార్యదర్శి పాలమాకుల జంగయ్య గారు, సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి గారు కూడా మరి ఇక్కడికి రావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి లోకల్లో ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు, అదేవిధంగా లోకల్లో ఉన్నటువంటి స్థానిక మాజీ భీంభరత్ భీంభరత్ గారు, మరి ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా మరి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడం జరిగింది. ఇదే కొండకల్ తండా నుంచి కలెక్టర్ గారిని మరి రెండు సార్లు కూడా కలవడం జరిగింది. సిపిఐ పార్టీ ఎమ్మెల్యే, కొత్తగూడెం శాసనసభ్యులు, సిపిఐ పార్టీ రాష్ట్ర కార్యదర్శి కూనంనేని సాంబశివరావు గారు కూడా ఇక్కడికి వచ్చి ఈ సమస్యల మీద మాట్లాడడం జరిగింది. ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మరి ఈ సమస్య మీద మాట్లాడుతూ ఉన్నారు. అదేవిధంగా అన్ని గిరిజన సంఘాలు కూడా ఈరోజు ఈ సమస్య మీద మాట్లాడుతూ ఉంటే తొంభై ఒక్క రోజుల నుంచి మరి కార్యక్రమం చేస్తానే ఉన్నారు. మరి ఈ నిరాహార దీక్షలు నేటికి తొంభై ఒక్క రోజులైనాయి. భవిష్యత్తులో కూడా ఈ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు మరి గిరిజన సంఘాలు, గిరిజన సమాఖ్య మరి ఇక్కడ ఉన్నటువంటి కొండకల్ తండాకు అండగా ఉంటారు. గిరిజన సంఘాల జేఏసీ సంబంధించిన వాళ్ళందరూ కూడా మరి ఈ సమస్య మీద సీరియస్ గా ఉన్నారు. నేటికి సమస్య పరిష్కారం కాకపోతే ఇంకా ఎన్ని రోజులు జరుగుతుంది అనేటువంటి ఉద్దేశం ఈరోజు మన కను ఎంత నిర్లక్ష్యం అనేటువంటిది ఈ కంపెనీ అనేది చూపిస్తుంది అనేటువంటిది కనబడుతుంది. మరి ఇంకా నిర్లక్ష్యంగా ఇంత నిర్లక్ష్యంగా వహిస్తే మరి రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున పోరాట ఆందోళన చేయాల్సి వస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ సమస్యను తీసుకుపోవాల్సి వస్తుంది. ఇప్పటికే అసెంబ్లీలో కూడా మరి ఈ విషయం పైన చర్చ అనేటువంటిది జరిగింది. అయినా కానీ మరి వెనకడుగు వేస్తూ ఉన్నారు. ఈ రకంగా వ్యవహరిస్తే రాబోయే రోజుల్లో మరి మా కొండకల్ తండా మరి మా గిరిజనుల యొక్క సత్తా ఏమిటో చూపించాల్సి వస్తుంది. కాబట్టి మీరు దయచేసి ఈ సమస్యను వెంటనే ప్రభుత్వం ఈ సమస్యను పరిష్కరించాలి. గిరిజనులకు సంబంధించిన భూములు గిరిజనులకు వెంటనే ఇవ్వాలి. గిరిజనులకు సంబంధించిన భూములు ఒక్క ఎకరా ఒక ఒక ఇంచు కూడా వదిలేటువంటి అవకాశం లేదు. ఎట్టి పరిస్థితుల్లో గిరిజనులకు ఉన్నటువంటి భూమికి సంబంధించిన వివిధ సర్వే నెంబర్లో మరి అనేక సర్వే నెంబర్లో సంబంధించిన భూములన్నీ కూడా ఉన్నాయి. ఆ భూముల్ని వెంటనే మరి గిరిజనులకే ఇవ్వాలి. గిరిజనుల దక్కే వరకు మరి పోరాడతామని చెప్పేసి తెలియజేస్తూ ఇక్కడ ఉన్నటువంటి తాండా వాళ్ళు ఎవరు కూడా అధైర్యపడవద్దు. ఖచ్చితంగా ఈ సమస్య పరిష్కారం అవుతుంది. తొంభై ఒక్క రోజులు కాదు, తొమ్మిది వందల రోజులైనా సరే కూర్చొని మరి మన సమస్య పరిష్కారం అయ్యే వరకు మనందరం కూడా మరి ఐక్యంగా పోరాడదాం. ఖచ్చితంగా పోరాడితే పోయేది ఏమీ లేదు. మరి సమస్యల పరిష్కారం ఖచ్చితంగా అవుతాయని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.